అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part four nineteen. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ట్వెల్వ్ సెవెంటీ త్రీ. కాంతసింధురంబు కడుబిత్త రోగికి నొనర మధువుతోడ నొసగినంత దనరు దేహబలిమి ధన్యుడై గట్టెక్కు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: సూర్యకాంత సింధూరమును తేనెతో కలిపి పిత్తరోగికిచ్చినచో అతడు దేహబలముతో ధన్యుడగును. వేమన పద్యాలు ట్వెల్వ్ సెవెంటీ ఫోర్. కాకి కన్నబిడ్డ కాకికే అందంబు, కోడి కన్నబిడ్డ కోడికందం, యోగి కన్న కలలు యోగికే అందంబు. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కాకిపిల్ల కాకికి ముద్దు, కోడిపిల్ల కోడికి ముద్దు. యోగి నేర్చుకొన్న కలలన్నీయు యోగికే అందమును కలిగించును. వేమన పద్యాలు ట్వెల్వ్ సెవెంటీ ఫైవ్. కాకి గర్రున కూసు, కోడి కొక్కెర కూసు, కుక్క క్షిల్లని మొరుగు కలియుగమున హాస్యంబు సేయువాడన్ని కూతలు కూయు. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఈ కలియుగంలో కాకి కాకాయని అరుచును, కొక్కో రొక్కో అని కోడి కూయును, కుక్క మొరుగును. హాస్యము చేయువాడు అన్ని కూతలు కూయగలడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.